భ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ శ్లోకము కూడా మూర్ఖులకు సంబంధించిన శ్లోకం ఇది. భర్తృహరి సుభాషితంలో మూర్ఖ లక్షణం గురించి చెప్పే శ్లోకం ఇది. ఇది బాగా అర్థం చేసుకోవాలి మనం. అంటే ఇంపాసిబుల్ ఏవైనా సరే ప్రపంచంలో ఉన్నాయి అన్నీ కూడా చేయొచ్చు, కానీ మూర్ఖుడి యొక్క మనస్సును మాత్రం సాటిస్ఫై చేయలేము. అంటే తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు, అంటే ఒక కా ఒక కాలు తన చేతిలోనే ఉంటుంది, కానీ ఒప్పుకోడు, మూడే కాళ్ళు ఉన్నాయి చూడండి అని అంటాడు. మళ్ళీ ఎడం చేతిలో ఇంకో కాలు పట్టుకొని మళ్ళీ చూడండి ఇవే మూడు కాళ్ళు ఉన్నాయి అంటారు అట్లా. సో దానికి కూడా ఒక ఎగ్జాంపుల్ మళ్ళీ ఒక శ్లోకం చెప్తున్నారు, వినండి. ప్ర ఇంకోటి ఏంటంటే నేను ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే సంస్కృతం జ్ఞానము మీ అందరికి కూడా రావాలి, అందుకే ఈ సుభాషితాలు మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఎందుకోసమంటే ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్స్ అంటే ఇప్పుడు నాకు బాధ్యత బాగా పెరిగింది. ఐదు లక్షల మంది నన్ను నమ్మి ఫాలోవర్ అవుతున్నారు అంటే it's a big family. So ఈ ఐదు లక్షల మందిలో ఎన్ని కుటుంబాలు అంటే ఒక కుటుంబంలో ఐదుగురు వేసుకున్నా నాకు ఇరవై ఐదు లక్షల మంది నన్ను ఇష్టపడేటువంటి వాళ్ళు ఉన్నారు, నా బాధ్యత ఉంది. సో ఆ ఇరవై ఐదు లక్షల మందికి ఒక పది మందికి వాళ్ళు చెప్పినా మొత్తం మీద కోటి మంది, కోటి మందికి నేను సుపరిచితుడిని చేస్తున్నటువంటి ఐదు లక్షల మందికి అందరికి కూడా మీకు మంచి చెప్పే బాధ్యత నాది. కాబట్టి భర్తృహరి సుభాషితంలో కొన్ని శ్లోకాలు నేను చెప్తున్నాను, అందులో ఇదొక శ్లోకం. ప్రసహ్యం ప్రసహ్య మణిముద్ధరేన్ మకరవక్త్ర దంష్ట్రాన ద్రష్ట దంష్ట్రాంతరాత్ సముద్రమపి సంతరేత్ ప్రత ప్రచల ప్రసహ్యమణిముద్ధరేత్ మకరవక్త్రదంష్ట్రాంతరాత్ సముద్రమపి సంతరేత్ ప్రచలదూర్మిమాలాకులం భుజంగమపి కోపితం శిరసి పుష్పవద్ధారయేత్ నతు ప్రతినివిష్టమూర్ఖజనచిత్తమారాధయేత్. ఈ శ్లోకంలో మణిం ఉద్ధరేత్ మకరము మకరవక్త్ర దంష్ట్రాంతరాత్ అంటే మొసలి యొక్క పళ్ళ మధ్యన మొసలి నోరు తెరుచుకొని కూర్చొని ఉంటుంది. మొసలి బయట చాలా హెవీగా ఉంటుంది బయట. అలాంటి మొసలి యొక్క దంతము లోపల ఏదైనా ఒక మణి ఇరుక్కుపోయి ఉంటే దాన్ని ఎలాగో అలాగో చేసి మనం దాన్ని తీయొచ్చు. అంటే మొసలి నోట్లో చేయి పెట్టైనా సరే మనము అంత భయంకరందైనా సరే మనము అందులో నుంచి మనం ఒక మణిని తీయొచ్చు. సముద్రమపి సంతరేత్ ప్రచలదూర్మి ప్రచలదూర్మి మాలాకులం అంటే ప్రచల దూర్మిం అంటే ప్రచల దూర్మిం అంటే ఎప్పుడు కూడా కదులుతూనే ఉంటుంది, అంటే ఎప్పుడు అలలు వస్తూనే ఉంటాయి, అంటే స్టేబుల్గా ఉండదు అది సముద్రం. అలాంటి స్టేబుల్గా లేనటువంటి సముద్రంలో కూడా మనము చక్కగా నావ వేసుకొని ఒక ఉపాయంతో మనము అర్థం కాని ఆ సముద్రాన్ని కూడా అర్థం చేసుకొని మనము సముద్రం దాటొచ్చు. భుజంగమపి కోపితం శిరసి పుష్పవద్ధారయిత్. భుజంగం అంటే పాము.
కోపితం భుజంగమపి అంటే విపరీతమైన బుసలు కొడుతున్న పామును కూడా మనము ప్రశాంతంగా దాన్ని సాటిస్ఫై చేసి దాన్ని మన దారిలోకి తెచ్చుకొని మన యొక్క పుష్ప శిరసి పుష్పవద్ధారయత్ అంటే తలకి పువ్వులాగా మనము పుష్పమాలలాగా కూడా ఒక మనము పామును అలంకరించుకోవచ్చు. కానీ అంటే ఇవన్నీ కూడా అతి ఎంతో కష్టమైనవైనా సరే కొన్ని సులభంగా సాధించుకోవచ్చు. కానీ నతు ప్రతినివిష్ట మూర్ఖ జన చిత్తం ఆరాధయేత్. ప్రతినివిష్ట మూర్ఖం అంటే తాము అనుకున్నదే గొప్పది, ఇంకెవడు ఏది చెప్పినా నేను వినను అని అనుకునేటువంటి మూర్ఖుడి యొక్క మూర్ఖజనుల యొక్క చిత్తమును నతు ఆరాధయేత్, వాళ్ళ యొక్క చిత్తమును మనము అస్సలు సమాధానపరచలేము, వాళ్ళ మనస్సును మనము సాటిస్ఫై చేయలేము. ఇక్కడ తెలుగులో కూడా అదే చెప్తున్నారు. మొసలి కూర నుండి కూరల నడుమ నుండే మణినైనా బలత్కారంగా పెకిలించి వెలికితీయవచ్చు, చలిస్తూ ఉండే అలలతో వ్యాకులమై భయంకరంగా ఉన్న సముద్రాన్నైనా దాటవచ్చు, కోపంతో బుసగొట్టే పామునైనా పూలదండగా తలకు జుట్టుకోవచ్చు. కానీ మొండిపట్టు పట్టిన మూర్ఖుడి మనస్సును సమాధానపరచడం మాత్రం సాధ్యం కాదు అని ఈ శ్లోక తాత్పర్యం. మొత్తం మీద దీని మీద మనకు అర్థమైంది ఏంటంటే, ఎవరైనా వితండవాదం చేస్తూ ఉంటే వాళ్ళని మనం అస్సలు పట్టించుకోవద్దు, వాళ్ళకి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, వాళ్ళతో స్నేహం కూడా చేయకపోవడమే మంచిది. వితండవాదం చేసే వాళ్ళతో స్నేహం చేయకూడదు, వాళ్ళతో మనము తిరిగి వాదనం చేయకూడదు, వాళ్ళ నోట్లో నోరు పెట్టకూడదు. అంటే నోట్లో నోరు పెట్టకూడదు అంటే ఇంకా వాళ్ళతో వాళ్ళ మాటలకి మనం సమాధానాలు చెప్పొద్దు, ప్రశాంతంగా సైలెంట్గా వెళ్ళిపోవడమే కరెక్ట్. ఎందుకోసమంటే మూర్ఖులతోటి ఎంత నువ్వు వాదం పెట్టుకుంటే అంత నీ ప్రశాంతత నువ్వు కోల్పోతావు అనేది మనకి భర్తృహరి ఈ యొక్క శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. శ్రీమాత్రే నమః.